అరే.
ప్రొవిషన్ వెంటనే మాకు పే స్కేల్ వెంటనే.
ఓకే.
ఈ నిరసన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మానసపుత్రిక అయిన మన గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది యొక్క అసంతృప్తి వ్యక్తం చేయుటకు మేమందరము ఈరోజు ఇక్కడ శాంతియుతంగా మా నిరసన తెలియచేయడానికి మేమందరం ఇక్కడ సమూహం అయ్యాము. సో జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగులకి 1,30,000 ఉద్యోగాలు ఇచ్చి చాలా చాలా మంచి చేశారు. ఇది కని విని ఎరుగని రీతిలో ఈ గ్రామ వార్డు సచివాలయాలు అనే వాళ్ళంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి సేవలు అందిస్తున్న విషయము మనందరము గమనిస్తూనే ఉన్నాము. రిక్రూట్మెంట్ ప్రాసెస్ కనుక చూసినట్లయితే మొత్తం 20 లక్షల మంది రాసినప్పుడు 1,30,000 మందిని చాలా స్పీడ్గా 10-15 రోజుల్లో వీళ్ళని స్క్రీనింగ్ చేసి వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. చాలా ఆశ్చర్యదగ్గ విషయము, చాలా చెప్పుకోదగ్గ విషయము. దీని అందరికీ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులందరూ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము మేమంతా. కాకపోతే గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న విన్నపము, ఒక చిన్న శాంతియుత నిరసన ద్వారా మేమందరము మా తరపున ఏం తెలియజేయాలనుకుంటున్నామంటే, మాకు రెండు సంవత్సరాల తర్వాత ప్రొబేషన్ డిక్లేర్ చేస్తారని మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఉన్నారు. అది అక్టోబరు 2019లో మేమందరం జాయిన్ అయ్యాము. అక్టోబర్ 2021కి అది మేము పూర్తి చేసుకోబడ్డాము. తదుపరి తర్వాత డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ పాస్ అయితే కానీ అందరికీ ప్రొబేషన్ డిక్లరేషన్ చేయబోమని చెప్పి గవర్నమెంట్ నుంచి చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. వాటిని మేము ఆచరిస్తూ ఒకటికి 2-3 సార్లు చాలామంది గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులందరూ కష్టపడి చదివి ఆ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ని ఫస్ట్ రౌండ్లో, సెకండ్ రౌండ్లో, థర్డ్ రౌండ్లో కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇంకా చాలామంది గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులందరూ కొంతమంది బ్యాలెన్స్ ఉన్నారని చెప్పి కూడా ఎమర్జెన్సీ నోటిఫికేషన్ అని చెప్పి సెప్టెంబర్లో ఇవ్వడం జరిగింది. ఆ సెప్టెంబర్లో కూడా చాలామంది ఎగ్జామ్ రాసి అందరూ ఉత్తీర్ణత అయ్యారు మ్యాక్సిమం. సో ఎన్నిసార్లు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సచివాలయం ఉద్యోగులందరూ ఎగ్జామ్ రాసిన తర్వాత ఖచ్చితంగా అక్టోబర్ 2లో జగన్మోహన్ రెడ్డి గారు మా పట్ల ఖచ్చితంగా హర్షం వ్యక్తం చేస్తూ మమ్మల్ని అందరినీ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ పాస్ అయినందుకు ప్రొబేషన్ డిక్లేర్ చేస్తామని మేము ఎంతగానో చాలా ఆశపడ్డాము. సో అది కొన్ని కొన్ని అనివార్య కార్యక్రమాల వల్ల ఆ అక్టోబర్ 2 అనేది అక్టోబర్ చివరి నాటికి అందరినీ చేస్తామని చెప్పి సర్క్యులర్స్ కూడా రావడం మనం చూసాము. నవంబర్ 15 కాస్త నవంబర్ 30 అయింది. మళ్ళీ డిసెంబర్ 15 లోపల అందరినీ చేస్తామని చెప్పి మళ్ళీ గవర్నమెంట్ సర్క్యులర్ రావడం జరిగింది. ఆ తర్వాత జగనన్న పుట్టినరోజు సందర్భంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ప్రొబేషన్ డిక్లేర్ చేస్తామని చెప్పి మా అందరికీ చాలా నమ్మకంగా చాలా ఆశగా ఉండింది. ఖచ్చితంగా ఆ రోజు చేస్తారని మేమందరం అనుకున్నాము. కానీ ఆ రోజు కూడా చేయలేకపోయారు. కానీ కొంచెం మాకు అసంతృప్తిగా అనిపించింది మా ఉద్యోగ మిత్రులందరిలో. ఆ తర్వాత మళ్ళీ డిసెంబర్ చివరికల్లా ఎలాగైనా సరే ఈ ప్రాసెస్ని క్లియర్గా తెలుసుకునేది ఏంటంటే ఇంకా జూలై నాటికి చేస్తామని చెప్పి గవర్నమెంట్ వీళ్ళందరికీ తెలియజేయడంతో సో మేమంతా చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నాము. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారు మాకు మేలు చేస్తారని, మాకు ఖచ్చితంగా న్యాయం జరిగేలా చూస్తారని చెప్పి మేమందరము శాంతియుతంగా నిరసన బాట చేపడుతూ మా యొక్క ఐక్యతను చాటుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మా తరపున మేలు చేస్తారని మేమందరము ఆశిస్తున్నాము. జై హింద్.